గొరిల్లా మరియు మాయా ఫలం కథ. ఒకప్పుడు అడవిని రాజు అనే గొరిల్లా పరిపాలించేవాడు. రాజుకు ఒక వింత కోరిక కలిగింది. అడవిలో ఒక మాయా ఫలముందని, అది తింటే ఎవరైనా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరని ఒక ముని ద్వారా తెలుసుకుంటాడు. ఆ ఫలాన్ని సంపాదించాలనే తపనతో రాజు అడవిలోని తెలివైన జంతువులకు ఒక సవాలు విసురుతాడు. ఎవరైతే నాకు మాయా ఫలాన్ని తెచ్చి ఇస్తారో వాళ్లని నా రాజ్యానికి ప్రధాన సలహాదారుగా నియమిస్తాను. ఎవరైతే తేలేరో వాళ్లు అడవిని విడిచి వెళ్ళాలి అని రాజు ప్రకటించాడు. అడవిలోని జంతువులన్నీ భయపడ్డాయి. మాయా ఫలం గురించి ఎవరికీ తెలియదు. కాని ఒక తెలివైన రాణి అనే కోతి ముందుకు వచ్చింది. నేను మాయా ఫలాన్ని తీసుకువస్తాను. కాని నాకు ఒక అవకాశమివ్వండి. నేను వెళ్లేముందు మీరు నన్ను ఒక వింత ప్రశ్న అడగాలి. నేను దానికి సమాధానం చెప్పగలిగితే మీరు నా ప్రయత్నాన్ని అంగీకరించాలి అని రాణి చెప్పింది. రాజు దానికి ఒప్పుకుంటాడు. రాణి ఇలా అడిగింది, ఏది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, కాని ఎప్పుడూ నిండదు అని. రాజు ఆలోచించాడు, కాని సమాధానం చెప్పలేకపోయాడు. రాణి నవ్వింది. సమాధానం తెలివి. తెలివి ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, కాని ఎప్పుడూ నిండదు. రాజు నివ్వెరపోయాడు. రాణి తెలివికి మెచ్చుకున్నాడు. సరే, నువ్వు మాయా ఫలం తేవడం కోసం వెళ్ళవచ్చు అంటాడు. రాణి అడవిలో చాలా దూరం ప్రయాణించింది. ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంది. చివరకు ఒక రహస్య గుహలో మాయా ఫలాన్ని కనుగొంది. అది ఒక బంగారు రంగులో మెరుస్తూ ఉంది. రాణి ఫలాన్ని తీసుకుని తిరిగి వచ్చింది. రాజు సంతోషించాడు. రాణి ఫలాన్ని రాజుకు ఇచ్చింది. రాజు ఫలాన్ని తినబోతుండగా రాణి ఆపింది. మహారాజా, ఈ ఫలం తింటే మీరు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరు. కాని మీరు మీ తెలివిని మంచి పనులకు ఉపయోగిస్తానని వాగ్దానం చేయాలి అని చెప్పింది. రాజు ఆలోచించాడు. తన అహంకారం, స్వార్థం వల్ల తప్పు చేస్తున్నానని గ్రహించాడు. నేను నా తెలివిని అడవిలోని జంతువులందరికీ మంచి చేయడానికి ఉపయోగిస్తాను అని ప్రమాణం చేస్తాడు. రాజు ఫలాన్ని తిన్నాడు. వెంటనే అతను అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగే తెలివిని పొందుతాడు. రాజు రాణిని తన ప్రధాన సలహాదారుగా నియమించాడు. ఇద్దరూ కలిసి అడవిని న్యాయంగా పరిపాలించారు. Please like, share and subscribe to our channel.